కావ్య అయితే రాజ్ ఫోటో పక్కన పెట్టుకొని పూజ చేస్తూ ఉంటుంది. అలా పూజ చేస్తూ అదే టైంలో అక్కడికి యామిని వాళ్ళైతే రాజుతో సహా వస్తూ ఉంటారు. ఇక కావ్య రుద్రాని అయితే చూస్తూ పొరపాడ పొరపడ్డానా ఏటా అని మళ్ళీ చూస్తూ ఉంటుంది. రాజుని చూసి మీకు ఒక విషయం చెప్పాలని ఆగాను, ఎప్పటి నుంచో మేము చూస్తున్న శుభతరుణం వచ్చింది, నేను రాజుని చూశాను అనే అని అనేసరికి కావ్య అయితే రుద్రాని కాసి అలా చూస్తూ ఉంటుంది. నిజంగా నేను రాజుని చూశాను అని అంటూ ఉంటుంది రుద్రాని. ఇక షాక్ అవుతూ ఉంటుంది కావ్య. ఇప్పుడు ఎలా రాజు ఇక్కడికి వచ్చాడా ఏంటా అని అయితే అంటూ ఉంటుంది. ఇక యామిని కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఎక్కడ చూసావు అని మీరు అడగొచ్చు కదా, ఇక్కడే చూశాను, అదిగో రాజు అక్కడే ఉన్నాడు అని చెప్పేసి రుద్రాని అనేసరికి రాజు అయితే ఏం తెలియనట్లుగా అలా కూర్చుని ఉంటాడు. ఇక అప్పు వీళ్ళందరైతే వెనక్కి తిరిగి చూసేసరికి రాజు కనిపిస్తూ ఉంటాడు. అలా కనిపించగానే అపర్ణ వీళ్ళందరైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి అపర్ణ అయితే స్పీడ్గా వచ్చి రాజు దగ్గరికి రాజ్ అని అయితే పిలుస్తూ ఉంటుంది. అలా పిలవగానే అయోమయంగా చూస్తూ ఉంటాడు రాజు. యామిని అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది.